ఇది సినిమా కథ కాదు, నిజంగా జరిగిన ఒక భయంకరమైన కథ. ఎక్కడో తెలుసా? మన తెలంగాణలోని వరంగల్ దగ్గర ఓ కుటుంబానికి జరిగిన భయంకరమైన సంఘటన. ఇలాంటి కథలు మీరు వినకపోవచ్చు, కానీ ఈరోజు మీరు మర్చిపోలేని నిజాన్ని తెలుసుకోబోతున్నారు. రెండు వేల పదిహేడులో శ్రీధర్ అనే వ్యక్తి తన భార్య అనిత, ఇద్దరు పిల్లలతో కలిసి వరంగల్ గ్రామ ప్రాంతంలో ఒక కొత్త ఇల్లు తీసుకుంటారు. ఆ ఇల్లు చాలా చౌకగా లభించిందని వారు చాలా ఆనందపడతారు. కానీ అక్కడికి వెళ్ళిన మూడో రోజు నుంచే చిన్న చిన్న విచిత్రమైన సంఘటనలు మొదలవుతాయి. తొలిసారిగా రాత్రి నిద్రలో భార్య అనిత ఎవరో దెబ్బలు కొట్టినట్టు, తిట్టినట్టు ఏడుస్తూ నిద్ర లేస్తుంది. శ్రీధర్ ఇల్లు కొన్నప్పుడు ఆ ఇంట్లో కొంత పాత ఫర్నిచర్ ఉండేది. ఆ ఫర్నిచర్ వీళ్ళు వాడేవాళ్ళు. ఆ వాడిన ప్రతిసారి వీళ్ళకి తలనొప్పి మొదలయ్యేది. ఒకరోజు రాత్రి శ్రీధర్కి ఎవరో తలుపు కొట్టిన శబ్దం వినిపిస్తుంది. తలుపు తీసి చూసేసరికి అక్కడ ఎవరూ ఉండరు. అదే సమయంలో తాళం నిదానంగా ఊగుతూ కనిపిస్తుంది. ఒకరోజు అనిత చాలా విపరీతంగా అరవడం మొదలుపెట్టింది. ఆమె చేతులు, కాళ్ళు మెడ వరకు నలుపు రంగులోకి మారిపోయాయి. అయితే శ్రీధర్ ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లేలోపు ఆమె ఈ విధంగా మాట్లాడడం మొదలుపెట్టింది. ఇల్లు నాకు కావాలి, వెళ్ళిపోండి అని స్పష్టంగా అరిచింది. ఆ సంఘటన జరిగిన కొన్ని రోజుల తర్వాత అందరూ మౌనంగా ఉండిపోయారు. కానీ ప్రతిరోజు ఎవరో ఒకరికి ఏదో ఒక అనారోగ్యం రావడం మొదలయ్యింది. అయితే శ్రీధర్ వీటన్నిటినీ భరించలేక చివరికి ఒక తాంత్రికుడి దగ్గరికి వెళ్ళి తన సమస్య చెప్తాడు. ఆ తాంత్రికుడు ఆ సమస్య విన్న తర్వాత ఆ ఇల్లు గురించి పరిశీలన చేసి ఈ విధంగా పేర్కొంటాడు. ఆ ఇంట్లో మీకన్నా ముందే వేరే వాళ్ళు ఉండేవాళ్ళు. అయితే అందులో ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుని ఆత్మగా తిరుగుతుంది అని ఆ తాంత్రికుడు శ్రీధర్కి చెప్తాడు. ఆ తాంత్రికుడు చెప్పిన మాటలు విని వెంటనే భయంతో శ్రీధర్ అర్ధరాత్రి ఒంటరిగా ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపోతారు. అప్పుడే ఇంటి తలుపు బలంగా మూసుకుపోతుంది. వారు మళ్ళీ ఆ ఇంటి వైపు తిరిగి చూడరు, మళ్ళీ అక్కడికి రారు. ఇప్పుడు ఆ ఇల్లు అయితే ఖాళీగా ఉంటుంది. ఆ ఇంట్లోకి అద్దెకు కూడా ఎవరూ రావడం లేదు. కానీ స్థానికులు చెప్తున్న మాట ఏంటంటే ఆ ఇంట్లో ఇంకా ఆత్మ తిరుగుతుంది అని, రాత్రిపూట లైట్లు వెలుగుతాయని, చప్పట్ల శబ్దాలు కూడా వినిపిస్తాయని చెప్తూ ఉంటారు. ఇది కేవలం కథ కాదు, నిజంగా వరంగల్ జిల్లాలో జరిగిన వాస్తవ సంఘటన. ఈ కుటుంబం పేర్లు మారుస్తూ నేను చెప్పాను, కానీ వీరి అనుభవం మాత్రం మర్చిపోలేనిది. మీరు ఎప్పుడైనా ఇలాంటివి ఎదుర్కొంటే జాగ్రత్త పడండి.
మీరు ఇంకా ఇలాంటి వీడియోలు చూడాలి అంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీ దగ్గర ఇలాంటి కథలు ఉంటే కామెంట్ చేయండి, నేను వాటిని అందరికీ వినిపిస్తాను.